పరిరక్షణలో రైతుల పాత్ర ఎలాగ అంట అంటారేమో. అనాది కాలంగా రైతు వేసవికాలంలో ఆహారం దొరకని టైంలో ధాన్యపు కుప్పలు డిసెంబర్లో వేస్తే కుప్పలు వేస్తే దాన్ని మార్చి వరకు కూడా నూర్చేవారు కాదు. అప్పటి వరకు కూడా మార్చి వరకు ఆహారం దొరికేది. అలాంటి టైంలో ఆహారం దొరకని టైంలో ఎలా అని రైతు తన తొలి పంటను కోసి ఆ ఆ పంటను ఆలయాల్లో రామాలయాల్లో వేలాడదీసేవారు అనమాట. ఈ కుప్పలను నూర్చేసిన తర్వాత వాడికి ఆహారం దొరకని టైంలో రామాలయాల్లో ఆలయాల్లో వేలాడదీసిన ధాన్యపు కుంచెలను తిని అవి హాయిగా హాయిగా జీవించేవి. అప్పుడు అందరికీ నీటి తొట్లు ఉండేవి, ఇప్పుడులా కాకుండా ఆరు బయట నీటి తొట్లు ఉండేవి. ఆ నీటి తొట్టుల్లో నీళ్లు తాగి హ్యాపీగా జీవించేవి. రైతు పర్యావరణ హితంగా మన పూర్వీకులు ఎంత ముందు చూపంటే కోసిన తొలి పంటను తప్పనిసరిగా ఆలయాల్లో కట్టే సాంప్రదాయం మనకు ఉండేది. ఆ సాంప్రదాయాన్ని రైతులు ఈ మధ్యకాలంలో ఈ ఆధునికత పేరుతో మొత్తం మర్చిపోయారు అనమాట. కొన్ని గ్రామాల్లో చేస్తున్నారు. ఇప్పుడు కూడా చాలా సంతోషకరమైన వార్త ఏంటంటే చాలా గ్రామాల్లో రైతులు దీనికోసం కష్టపడి చేస్తున్నారు. అలాంటి గ్రామాల్లో చాలా మనం చూసాం. అంటే ఎక్కడైతే ఇంకా మర్చిపోతున్నారో మళ్ళీ ఒక సాంప్రదాయాన్ని ప్రజలకు గుర్తు చేయాలని మా Haritha vikas foundation వివిధ రకాల మోడళ్ళు ఎలా తయారు చేసింది. ఈ విధంగా తయారు చేసిన మోడల్ అన్నీ కూడా రైతుకి ఎలా ఉపయోగపడతాయి, ధాన్యపు కొంచెం రైతుకి ఆదాయాన్ని ఎలా తెచ్చిపెడతాయి, గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు నిరుద్యోగులకు ఉపాధి ఎలా కల్పించవచ్చు అనే దాని మీద మేము గత మూడు సంవత్సరాలు బట్టి రీసెర్చ్ చేసాం. చేస్తే మాకు అర్థమైంది ఏంటంటే ఒక రైతు తన పొలంలో ముప్పై బస్తాల ధాన్యం పండించగలిగితే పండించే ధాన్యంతో వరి కుంచెలు తయారు చేస్తే రెండు వేల రెండు వందల యాభై ధాన్యం కుంచెలు తయారవుతాయి. అలా చేస్తే అన్ని ఖర్చులు పోను. ఇలాగ అన్ని రకాల మోడళ్ళు తయారు చేయగా అన్ని ఖర్చులు పోను రైతుకు ఎకరంలో లక్ష రూపాయల ఆదాయం ఇవ్వచ్చు. అలాగే ఒక ఎకరంలో ఒక ఎకరం పొలంలో ధాన్యపు కుంచెలు కట్టడానికి పది మంది మహిళలకు రెండు నెలలు పని చెప్పచ్చు. పది మంది మహిళలకు రెండు నెలలు ఉపాధి కల్పించవచ్చు. ఎలా అంటే